అందమైన నది పక్కన చిన్న చీమ నీరు తాగుతోంది. అయ్యో బాబోయ్, నన్ను కాపాడండి! నన్ను కాపాడండి! నేను మునిగిపోతున్నాను. నన్ను కాపాడండి! నేను మునిగిపోతున్నాను. అది మునిగిపోతోంది. నేను ఏదో ఒకటి చెయ్యాలి. దయగల పావురం ఒక ఆకును జారవిడిచింది. అది చిన్న చీమకు తెప్పగా మారింది. ధన్యవాదాలు, పావురం. నువ్వు నన్ను నీటి నుండి రక్షించావు.
కరెక్ట్గా టార్గెట్ చేశాను. ఇంకా చూద్దాం. చేమ విడిచిపెట్టు.
నొప్పి.
నమస్కారం, ఎలా ఉన్నారు? నేను చాలా సంతోషంగా ఉన్నాను మిమ్మల్ని చూసినందుకు.
మనకు సహాయం చేసిన వారిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.
అవకాశం వచ్చినప్పుడు మనం కృతజ్ఞతతో వారికి తిరిగి సహాయం చేయాలి.